Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. సో ప్రస్తుతం మనతో ఉన్నారు realtor oxygen founder and CEO doctor Nandi Rameswarao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఇప్పుడు వైజాగ్కి మెట్రో అనేది శాంక్షన్ అయిపోయింది, విజయవాడ కూడా మెట్రో అనేది శాంక్షన్ అయిపోయింది. సో శాంక్షన్ అయింది ఓకే, కాకపోతే ఏ స్టేషన్స్ ఎక్కడెక్కడ వస్తాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది మా ఆడియన్స్ కి. ఒకసారి మీరు చెప్తారా సార్, వైజాగ్ నుంచి వచ్చి చెప్తారా ఏ స్టేషన్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రాబోతున్నాయి అనేది?
మీరు పెద్ద క్వశ్చన్లు అడిగి 5 నిమిషాల్లో చెప్పమంటారు బాబు, ఎలా పరిగెడతాం మేము?
<laughs>
సో బేసికల్గా 4 కారిడార్స్ ఉన్నాయి.
ఓకే.
కారిడార్ 1 ఏంటంటే steel plant to Kommadi, Visakhapatnam steel plant,
steel plant అంటే ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది సార్ అక్కడ?
ఆల్మోస్ట్ 31 కిలోమీటర్స్.
31 కిలోమీటర్స్ వస్తుంది.
రైట్.
ఓకే
రెండోది గురుద్వారా స్టేషన్ నుండి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్, అదొక 5.55 కిలోమీటర్స్.
ఓకే ఓకే.
కారిడార్ 2 అది. కారిడార్ 3 ఏంటంటే Tadichettupalem to RK beach, Ramakrishna beach, that's around 6 kilometres. Fourth ఏంటంటే కొమ్మాడి జంక్షన్ టు భోగాపురం కొత్తగా ఎయిర్పోర్ట్ వస్తుంది, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అది ఆల్మోస్ట్ 8 కిలోమీటర్స్.
26లో లాంచ్ అయిపోతున్నారు అదే. ఓకే సార్, ఇప్పుడు వేసారు కదా సార్, ఇప్పుడు ఈ రూట్ మ్యాప్ ఇచ్చారు కదా సార్, ఇప్పుడు ఆన్ బోర్డ్ ఎన్ని ఇయర్స్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్?
అవును,
I mean
అది billion dollar question అబ్బా, అది గవర్నమెంట్ అడగాలి, నన్ను అడిగితే ఎట్లా?
<laughs>
అయితే వాళ్ళు ఇప్పుడు పాజిటివ్గా ఉన్నారు, but we have to wait.
okay.
Government చెప్పిన అన్ని జరగాలని లేదు, అన్ని జరగకూడదని లేదు. మేనిఫెస్టోలో 100 ఐటమ్స్ పెడతారు, ట్రై చేస్తారు. ఇప్పుడు సూపర్ 6 అని ఇక్కడ అక్కడ 6 గ్యారంటీస్ అని పెట్టారు తెలంగాణ ఆంధ్రాలో. సో ఇప్పటికీ కొద్ది పెండింగ్ ఉన్నాయి, ట్రై చేస్తున్నారు. వాళ్ళకున్న పొజిషన్ నుండి ఇంప్రూవ్ అయ్యి కొద్ది ఫండ్స్ కలెక్ట్ చేసుకుని అప్పుడు ఇస్తారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
అంటే ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు ఈరోజు ఈ మంత్ ఎండింగ్ మోడీ గారు వచ్చి రైల్వే జోన్ అనేది ఇప్పుడు శంకుస్థాపన చేయబోతున్నారు వైజాగ్ లో.
అవును
దాని తర్వాత మెట్రో మ్యాప్స్ గురించి కూడా, మెట్రో రూట్ గురించి కూడా మాట్లాడబోతున్నారు. ఎందుకంటే ఆంధ్రాలో మెట్రో అనేది అసలు లేదు.
అవును
వేరే మన తెలంగాణలో మెట్రో సిటీస్ ఏదైతే మెట్రోపాలిటన్ సిటీస్ అన్ని అండ్ మెట్రో ట్రైన్స్ అనేది పరిగెడుతున్నాయి. ఆంధ్రాలో అనేది మెట్రో అనేది లేదు. ఈవెన్ ఆంధ్ర అనేది కొత్త రాష్ట్రం అయిపోయింది, క్యాపిటల్ లేదు.
అవును,
ఒక లాస్ట్ ఒక 5 years మనం చూసుకున్నట్లయితే.
10 years, 5 + 5.
yes, 10 years వరకు. ఎస్, అంటే అప్పుడు 1419 అంటే బాబు గారు వచ్చి అమరావతి అని అన్నారు. దాని తర్వాత 3 క్యాపిటల్.
అదే అంటే క్యాపిటల్ విడిపోయి మనం తెలంగాణ నుండి విడిపోయి 10 years అయిపోయింది, 11th year ఇది.
ఎస్ ఎస్, అవునవును. ఇప్పటికీ అక్కడ సరిగ్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని పరిస్థితి. సో ఇప్పుడు మెట్రో ఇచ్చిన తర్వాత ఎన్ని ఇయర్స్ వరకు కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా సార్ అసలు?
4 to 5 years అని ప్రొజెక్ట్ చేస్తున్నారు. నారాయణ గారు అయితే 3 years అన్నారు క్యాపిటల్ అవన్నీ కూడా.
ఓకే,
బట్ I think 5 years పడుతుంది మినిమం పట్టచ్చు.
మినిమం 5 years పడుతుంది. ఓకే.
అంటే గ్రాస్ రూట్ లెవెల్ నుండి స్టార్ట్ చేయాలి. యాజ్ ఆఫ్ now ఏం వర్క్ జరగలేదు, ఫండ్స్ ఫుల్గా లేవు. ఇప్పుడే ఫండ్స్ సేకరించడం మొదలు పెట్టారు. అక్కడ ఇక్కడ తిరుగుతున్నారు, ఒక లోకేష్ తిరుగుతున్నారు, ఇక్కడ సిబిఎన్ గారు తిరుగుతున్నారు. They are trying to accumulate the funds. Industry develop అవ్వాలంటే ఫస్ట్ కావాల్సిన కనెక్టివిటీ కావాలి.
Yes.
Road connectivity, air connectivity, metro connectivity, rail connectivity, bus connectivity ఇవన్నీ రావాలి. అన్నీ రావాలంటే కొద్దిగా ఉన్నా అంత అప్ టు డేట్ లేవు.
సో ఇక్కడ యునైటెడ్ ఏపీని సిబిఎన్ గారు ఎలా డెవలప్ చేశారో ఇప్పుడు ఆంధ్రాని దీనికంటే బాగా చేయాలనేది ఇప్పుడు కాంపిటీషన్ పెట్టి ఆంధ్ర అండ్ తెలంగాణ మిగతా స్టేట్స్ వదిలేస్తే శిష్యుడు గురువు గారు, ఆయన చిన్న అన్నయ్య, ఆయన పెద్ద అన్నయ్య. సో ఇద్దరి మధ్య కాంపిటీషన్ అయితే ఉంటుంది బయట చెప్పుకునేది. ఎందుకంటే ఆయన చేసిన ఘనత ఉంది, ఈయన చేయాల్సిన ఘనత ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయన కూడా అనుభవం ఉంది, ఈయన కూడా అనుభవం ఉంది. టీడీపీలోనే పెరిగిన ఆయనే కదా ఆయన.
అవును.
సో డెఫినెట్గా గురువుని మించిన శిష్యు అలా ఆయన అనుకుంటాడు, నేను గురువు గురువుగానే ఉండాలి అనుకుంటాడు. ఇదేమైటికి ఆంధ్రప్రదేశ్లో డబ్బులు రావాల్సిన రెవెన్యూ కలెక్షన్ చాలా తక్కువ ఉంది, పెంచుకోవాలి.
అవును.
మనకి ఏంటంటే కొద్దిగా బెటర్ వాళ్ళ మీద. మనది ఏదైనా పెద్ద గొప్ప అని కాదు, మనది 7 లక్షలు ఉంటే 10 లక్షలు ఉంది కోట్ల అప్పు. సో ఓవరాల్గా చూసుకుంటే 5 years 6 years పడుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, వేరేస్ మనం విజయవాడ గురించి మాట్లాడుకున్నట్లయితే విజయవాడ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అమరావతి దాకా వేస్తారా, లేకపోతే ఈ లోపు ఈ సిటీలోనే వేస్తారా సార్ విజయవాడ సిటీ?
డిఫరెంట్ రూట్స్ ఉన్నాయండి. ఇప్పుడు Pandit Jawaharlal Nehru bus station నుండి పాలమూరు పెలమలూరు అక్కడ వరకు ఆల్మోస్ట్ 12.76 kilometers దూరం ఉంది.
Okay. పెలమనూరు. అంటే ఎన్ని స్టేషన్స్ రాబోతున్నాయి సార్ అక్కడ?
అక్కడ మీకు ఆల్మోస్ట్ 12 స్టేషన్స్ రాబోతున్నాయి.
12 stations. Okay
right. అట్లానే రెండోది ఏంటంటే పండిత్ నెహ్రూ బస్ సేమ్ నుండి అమరావతి 27.8 kilometers, 27.80.
okay.
మూడు. అట్లానే Pandit Nehru to Gannavaram airport bus station, అంటే అన్ని బస్ స్టేషన్ నుండి అమరావతి
Okay. అంటే పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ సెంట్రల్ గా మారింది.
సెంట్రల్గా మారింది.
అంటే ఇక్కడ మనకి అమీర్పేట లాగా సెంట్రల్ గా
అక్కడ 22 స్టేషన్స్ ఉన్నాయి.
ఓకే.
Almost 25.90 kilometers distance
అంటే city మొత్తం కవర్ చేశారు అన్నట్టు.
ఆల్మోస్ట్. విజయవాడ అనేది అంత పెద్దది కాదు, బట్ ఉన్న దాంట్లో విజయవాడ ఇప్పటికీ మీకు తెలియాల్సిన ఫ్యాక్ట్ ఏంటంటే number of railway station highest ఎక్కడ ఉన్నదో తెలుసా? విజయవాడలో ఉన్నాయి. Not Hyderabad, not Warangal, not అనేది. ఇది హైయెస్ట్ విజయవాడ జంక్షన్ అంటారు నేను.
అవును.
నాకు తెలిసి నేను స్కూల్లో కాలేజీలో చదువుకున్నప్పుడు పెద్ద పేరు విజయవాడ అంటే వైజాగ్ అంటే పెద్దది, అంటే because centre part, మన స్టేట్కే సెంటర్ పార్ట్ విజయవాడ. ఇప్పుడు అటు వైజాగ్, ఇటు హైదరాబాదు, మధ్యలో విజయవాడ. ఆల్మోస్ట్ ఆ డిస్టెన్స్ అక్కడ విజయవాడ నుండి అన్ని రూట్లకి వెళ్ళాలి.
అవును.
సో that's the reason అక్కడ నెంబర్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఏమైనా కొత్తగా ఏమైనా పెరిగే తెలియదు వేరే దగ్గర, బట్ డెఫినెట్గా రికార్డ్స్ల ప్రకారం Vijayawada railway station biggest station మన స్టేట్లో.
Okay. Okay, thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.